మన ఇన్స్టాలో బుక్ చేసుకున్న వాళ్ళకి, ఈసారి కొత్తగా ఫాలోవర్స్ అయ్యే వాళ్ళకి పట్టు చీరల్లో కలెక్షన్ రేటు మీరు ఇంతవరకు ఇన్స్టాలో పోస్ట్ చేసిన వాళ్ళందరితో పోలుసుకుంటే నేను ఇచ్చే రేట్ అనేది అసలు మీరు ఊహించుండ్రు. కలర్స్ కూడా అలాంటి కలర్సే ఇస్తాను. స్టాక్ కూడా మీకు ఒకదాన్ని మించిన ఒకటి చీర. అసలు మీరు శారీస్ అనేది ఏంది ఇన్ని రోజులు ఈ శారీస్ మనం ఈ రేట్లో ఉంటాయా ఇలా కొన్నామా అనుకునే వాళ్ళందరికీ మీకు క్వశ్చన్కి ఫుల్ స్టాపు. ఇదిగోండి శారీస్ అనేది అంత గ్రాండ్. ఇదిగోండి ఇలాంటి కలర్ చార్ట్ నేను చూపిస్తాను మీకు. ఈ షార్ట్స్ రీల్ అనేది రేట్ అనేది నేను రివీల్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో దీని కలర్ చార్ట్ అనేది పెడతాను. కలర్స్ అనేది చూసుకోండి ఒకసారి. సెవెంటీన్ హండ్రెడ్ శారీ, మీరు విన్నది correct, Seventeen hundred.
Seventeen hundred.
రెండు వేల మూడు వందల నుంచి మూడున్నర వెయ్యి దాకా ఐదు వేల దాకా పెట్టారు.
Okay,
నేను ఇచ్చేది మీకు ఇచ్చేది seventeen hundred wholesale price. Single sari తీసుకునే వాళ్ళకి ఎయిటీన్ హండ్రెడ్ ఇస్తాను.
సింగిల్ తీసుకుంటే ఎయిటీన్ హండ్రెడ్.
ఇదిగోండి పళ్ళు చూడండి ఒకసారి ఎలా ఉందో శారీ డిజైన్ చూడండి.
ఓకే, అసలు పార్టీ వేర్ లుక్, మొత్తం బ్రైడల్ లుక్ లాగా ఉంది. మొత్తం శారీ కడితే సూపర్ ఉంటుంది.
శారీ అయితే మటుకు ఎక్సలెంట్ అండి.
Okay,
blouse అనేది ఇలా వస్తుంది, ఓకేనా.
half white.
And దీంట్లో సెకండ్ కలర్ ఇలా వస్తుందండి.
Okay, so different combination అండి, గ్రీన్ విత్ పర్పుల్ వస్తుంది.
కలర్స్ కూడా వన్ బై వన్ కలర్స్ ఇలా ఉంటాయి. అండ్ దీంట్లో సెకండ్ చార్ట్ వచ్చేసరికి ఇంకొంచెం లైట్ వెయిట్ టిష్యూలో ఇది ఒక మోడల్. ఏదైనా బరువు తక్కువే ఉంటాయి, వెయిట్ ఏమి ఉండవు. ఇది ఒక Pattern.
Light weight. Okay,
ఇది వచ్చేసరికి మీకు నైన్టీన్ హండ్రెడ్ హోల్సేల్. ఇది రిటైల్ కూడా ఇచ్చేస్తానండి మన ఇన్స్టాగ్రామ్లో కొనుక్కున్న వాళ్ళకి.
Insta through book చేసుకుంటే మీకు సింగిల్ కూడా ఇస్తారు, ఫ్రీ షిప్పింగ్ కూడా.
ఇన్స్టాగ్రామ్లో కొను ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఇన్స్టాగ్రామ్ ద్వారా ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను.
ఓకే,
శారీస్ అయితే మటుకు ఎక్సలెంట్ కండిషన్. చూడండి పళ్ళు చూడండి ఒకసారి, జరీ
చాలా షైనింగ్ చూడండి మీరు.
ఇంత ప్యూర్ కలెక్షన్ ఇచ్చాడు. అది బ్లౌజు అండ్ శారీ ఓవరాల్గా ఇలా వస్తాయి. దీంట్లో కూడా కలర్స్ వస్తాయి.
ఓకే.
మీరు ఒకసారి వీడియో ఫాలో చేయండి, ఫ్రీ షిప్పింగ్ ఆఫర్స్ వస్తాయి, ఫాలో చేసుకోవచ్చు. ఓకే, మళ్ళీ కలుద్దాం.